చేసుకుందాము. కొద్ది నిమిషాలు దయచేసి వచ్చిన వారు ఓపికతో వినాల్సిందిగా ప్రభునామమున మనవి చేస్తుంటున్నాం. దేవుని వాక్యము ఎంతో శ్రేష్టమైనది. ఇది మరి ఈరోజు పుట్టినరోజు అయినటువంటి నిత్విక్ జీవితంలో ఎంతో శ్రేష్ఠ దినాన్నిగా మనము చూస్తూ ఉంటున్నాం. ఈ కుటుంబంలో మరి కుమారుడు జన్మించి మరి కుటు కుటుంబానికి ఎంతో సంతోషాన్ని కలిగించేదిగా కలిగించాడు అని మనం చూస్తున్నాం. మనం అందరం కూడా సంతోషిస్తుంటున్నాం. ఆ సంతోషము దేవుని వాక్యముతో మనం ఇంకా బలపడితే ఎంతో ఆనందం. దేవుని రా దేవుని వాక్యంలో మనం కొన్ని మాటలు చూసుకొని త్వరగా ముగించుకుందాము. దేవుని మాటలు కొన్ని మాటలు చూసుకుందాం. బైబిల్ గ్రంథంలో నుంచి ఒక మాట మనం చూసుకుంటే కీర్త మత్తయి రాసినటువంటి సువార్త క్షమించాలి, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం పదో అధ్యాయం మార్కు సువార్త పదో అధ్యాయము పదహారో వచనం మనం అందరం చదువుకుందాం. మార్కు రాసిన సువార్త పదో అధ్యాయం పదహారో వచనం. దైవ గ్రంథం ఉన్న వారందరూ కూడా దయచేసి చదవండి. ఒకవేళ లేకపోతే దయచేసి మీరు వినాల్సిందిగా ప్రభునామం మీకు మనవి చేస్తుంటున్నాం. కూర్చోండి, కూర్చొని దయచేసి కొద్ది నిమిషాలు కొద్ది నిమిషాలు మాట్లాడుకోకుండా ఉంటే కొద్ది నిమిషాలు త్వరగా ముగించేస్తాం. ఇంతవరకు వచ్చాం, ఆ కొద్ది నిమిషాలే. మార్కు రాసిన సువార్త పదో అధ్యాయము పదహారు వచనం మనం అందరం కూడా కలిసి చదువుకుందాం. పది పదహారు. ఆ బిడ్డలను ఎత్తుకొని కౌగిలించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను. అంత మాత్రం కాదు, యోహాను సువార్త మూడో అధ్యాయం మూడో వచనంలో ఒక మాట మనం చదువుకుందాం. యోహాను సువార్త మూడో అధ్యాయం మూడో వచనం. యోహాను రాసిన సువార్త మూడో అధ్యాయం మూడో వచనం చదువుకుందాం. దైవ గ్రంథం ఉన్న వాళ్ళు చదువుదాం. అందుకు యేసు అతనితో, వాడు క్రొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యం చూడలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. వాడు క్రొత్తగా జన్మిస్తే, దేవునికి మనకు పిల్లలంటే ఇష్టం. మరి చిన్నపిల్లలంటే ఎవరు కూడా అసహించుకోం, ఎందుకంటే పిల్లలంటే ఇష్టం. కుటుంబంలో కూడా పిల్లలు కలిగి ఉండాలా, పిల్లలు కావాలని ఎంతో తాపత్రయ మానవులు పడతా ఉంటారు. అయితే మరి కొంతమంది కుటుంబాలకి పిల్లలు లేకోకుండా వారికి అన్నీ ఉంటాయి, ఆస్తిపాస్తులు ఉంటాయి, లోకంలో సమస్తం ఉంటుంది, కానీ పిల్లలు అనే వారు ఉన్నారు. అదే ఏమి లేకపోయినా కూడా పిల్లలు కావాలి అని ఆశ కలిగిన వారు చాలామంది ఉంటారు. అంటే ఈ లోకంలో అన్నిటికంటే ప్రాముఖ్యమంగా మానవుడు దేనికి ఇస్తున్నాడంటే తమకు పుట్టబోయే పిల్లలకి మానవుడు ఎక్కువగా విలువ ఇస్తున్నాడు.
అనేది మనం గుర్తించాలి. మరి దేవుడు కూడా పిల్లలంటే చాలా ఇష్టం. యేసు ప్రభు వారు జీవించిన దినాల్లో మరి యేసు ప్రభు దగ్గరికి చిన్నపిల్లల్ని కొంతమంది తల్లిదండ్రులు తీసుకొచ్చారు. తీసుకొస్తే, అయ్యా మా పిల్లల్ని ఆశీర్వదించంటే యేసు ప్రభు వారు వారు ఎత్తుకుని వారి మీద చేతులుంచి వారిని ఆశీర్వదించాడు. మరి మనం కూడా పిల్లల్ని ఆశీర్వదిస్తూ ఉంటాం. ఆశీర్వాదం తల్లిదండ్రులైన వారు మరి మీరు నువ్వు నిండు నూరేళ్ళు బ్రతకాల, మంచి ఆయు ఆరోగ్యంతో ఉండాలా, పిల్ల పాపలతో ఉండాలా, ఇలాగా ఎన్నో మంచి మంచి ఆశీర్వాదాలతో వారు మరి మనము మన పిల్లలైన వారిని ఆశీర్వదిస్తాం. దేవుడు కూడా ఆశీర్వదిస్తుంటున్నాడు మనల్ని, పిల్లలు మనల్ని మన పిల్లల్ని కూడా దేవుడు ఆశీర్వాదానికి కారకులుగా చేస్తూ ఉంటున్నాడు. బైబిల్ గ్రంథంలో ఒక మాట మనకు చెప్పబడింది కదా, దేవుడు ఈ భూలోక సంబంధం మరి మానవుడు సృజించింది ఎందుకంటే కేవలం ఈ భూలోకంలో వరకు మాత్రమే మానవుడు పరిమితం కాకూడదు. దేవుడు సృజించిన మానవుడు ఈ భూలోకం తర్వాత, అనగా మనకు బాగా తెలుసు, మన మరణం తర్వాత కూడా మానవుడు సదాకాలం దేవునితో ఉండాలా అనేటువంటి ఆలోచనతో మానవుని సృజించాడు. ఇదే దేవుని యొక్క సంకల్పం. ఒక మాట మనం చెప్పుకోవాలంటే సదాకాలము మనతో దేవుడు, మరి దేవుడితో మనము ఉండాలా అనేటువంటి ఆశ కోరిక కలిగిన వాడై పిల్లలైన వారిని అంటే ఆ మరి ప్రజలైన వారిని భూలోకంలో దేవుడు సృజించినాడు. ఎలాగా సృజించినటువంటి మానవుడు దేవుని దగ్గరికి వెళ్ళలేకపోవడము అనేది మనం చూస్తూ ఉంటున్నాం. అంటే ఇక్కడ ఒక మాట చెప్పుకోవాలంటే ప్రభువైన యేసుక్రీస్తు చెప్పాడు, ఒకడు కొత్తగా జన్మిస్తేనే గాని దేవుని రాజ్యమును చూడలేడు అనే మాట అన్నాడు. కొత్తగా జన్మించినప్పుడు అంటే మనం ఇప్పుడు జన్మించినాం కదా, జన్మించిన మనము దేవుణ్ణి రాజ్యంలో ప్రవేశించలేమా అంటే ప్రవేశించలేం. బైబిల్ గ్రంథం చెప్పే మాట ఏంటంటే ఆ రాజ్యము ఎలాంటిది ఒక మాట గుర్తుంచుకోవాలి. ప్రతి ఒక్కరికి ఆ రాజ్యంలోకి రావడానికి కొరకై మరి యోగ్యత, ఆ ప్రతి ఒక్కరికి ఆహ్వానం అనేది ఉంది, ఆహ్వానం. అయితే ఆ రాజ్యంలోకి వెళ్ళడానికి యోగ్యత మనం కలిగి ఉండాలా అనేది బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. ప్రియమైన వాళ్ళరా, ఎలాంటి యోగ్యత ఇది? ఈ యోగ్యతను గురించి దైవ గ్రంథం ఏం చెప్తా ఉంది? మానవుడు దేవుని రాజ్యంలో వెళ్ళడానికి కొరకై యోగ్యత అర్హత ఎలాగా సంపాదించుకోగలడు? యోగ్యత కలిగి ఉండడానికి గల కారణం ఏమిటి? బైబిల్ గ్రంథం చెప్పే మాట ఏంటంటే మానవుడు దేవుని సన్నిధిలో ప్రవేశించలేకపోవడం గల కారణము పాపము. అంటే మానవునికి పాపమును బట్టి మానవుడు అపవిత్రపరచబడి ఆ మరి దేవుని సన్నిధికి వెళ్ళలేకపోతున్నాడు. చూడండి, మనము ఇల్లంతా కూడా ఊరంతా ఆ పొలాల పనులు చేసుకుంటారు, ఆ పనులు ఈ పనులు చేసుకుంటారు. సాయంత్రం అయ్యేకల్లా ఇంటికి చేరుతాం, చాలా మంచిదే. అయితే మరి మనకు తెలిసిన పద్ధతి ఏంటంటే కాళ్ళు కడుక్కొని మరి మనము ఇంట్లోకి వెళ్ళేటువంటి ఆనవాయితీ అనేది మనకు బాగా ఉంది, మంచిదే.
ఇంకా ఉదయం నుంచి సాయంత్రం పనిచేసిన తర్వాత స్నానం చేసిన తర్వాతనే మరి మనము ఏ పనైనా చేయడానికి ఇష్టపడతా ఉంటాం. అంటే శుభ్రత అనేది మనం చూస్తుంటున్నాం. మన ఇంటిలో ప్రవేశించడానికి శుభ్రత, పరిశుభ్రతను మనం ఎలాగ పాటిస్తుంటున్నామో దేవుని రాజ్యంలోకి ప్రవేశించడానికి కూడా పవిత్రత అనేది అవసరం. పవిత్రత, ఇది పవిత్రత ఎలాగ పవిత్రత? మన శరీరం శుభ్రం చేసుకుని మంచి బట్టలు కట్టుకుంటే పవిత్రమవుతామా అంటే, మరి ఈ పవిత్రత దేని గురించి చెప్తుందంటే మానవుని యొక్క హృదయాన్ని గురించి చెప్తా. మానవుని యొక్క హృదయం, మానవ హృదయము ఎందుకు పవిత్రపరచబడాలా? మన బట్టలు మనం ఉతుక్కుంటేనే కానీ మంచిగా మరి మనము ఐరన్ చేసుకుని మంచిగా ఉంటేనే కానీ ధరించుకోము, ఎక్కడికైనా మనం మీటింగ్లకు వెళ్ళలేం. మరి హృదయం అనే పవిత్రత లేకపోతే మా దేవుని రాజ్యానికి వెళ్ళలేడని దేవుడు చెప్తున్నాడు. హృదయం అనే హృదయం విషయమై మనం ఆలోచిస్తే ప్రతి మానవుని హృదయం ఎలాగ ఉంది అనేది బైబిల్ గ్రంథం మనకి ఏం చెప్తుందంటే, చూడండి యిర్మీయా గ్రంథము పదిహేడో అధ్యాయం. యిర్మీయా గ్రంథం దయచేసి కొన్ని మాటలు మనం చూసుకుందాము. పదిహేడో అధ్యాయం, యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయము తొమ్మిదవ వచనము నేను చదువుతా వినండి. యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయం, బైబిల్ మధ్యలోంచి ఆరు వందల నలభై రెండో పేజ్, తొమ్మిదో వచనం. హృదయము అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? ప్రియమైన వారులారా, మానవ హృదయము అన్నిటికంటే మోసకరమైంది. ఈ లోకంలో మానవుడు చేస్తున్న మోసాలు కానీ, కుట్రలు కానీ, లేకపోతే హత్యలు కానీ, లోకంలో జరుగుతున్నటువంటి అక్రమాలు కానీ చూస్తూ ఉంటే మనకే బాధ వేస్తుంది. ఎంత అక్రమంగా, ఎంత మోసంగా, ఎంత దౌర్భాగ్య స్థితిలో మానవులైన వారు ఉన్నారు. ప్రతి పేపరు, మరి న్యూస్ పేపర్ చూసినప్పటికీ, ప్రతి మరి టీవీలో ఛానల్ చూసినప్పటికీ ఆ యొక్క ఘోరమైన సన్నివేశాలు లేకోకుండా రానే రావు. అలాగా మానవుడు తీర్చబడుతుంటున్నాడు, చేయబడుతుంటున్నాడు. అయితే ప్రతి మానవుని యొక్క హృదయం ఎలాగ ఉందని మనం చెప్తున్నామంటే గో మోసకరమైంది, ఘోరమైన వ్యాధితో నిండి ఉన్నది. ఈ ఘోరమైన వ్యాధితో నిండి ఉంటున్నటువంటి మానవుని యొక్క హృదయము, మానవుడు హృదయము కలిగినటువంటి మానవుడు దేవుని సన్నిధిలోకి చేరలేడు. ఇది దైవ గ్రంథం మనకు చెప్పే మాట. ఎందుకంటే పరిశుద్ధత లేకుండా ఎవడనూ ప్రభువును చూడలేడు, ప్రభు దగ్గరికి రాలేడని వాక్యం ఉంది. చూడండి, హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయము పద్నాలుగో వచనము నేను చదువుతా వినండి. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పన్నెండో అధ్యాయము పద్నాలుగో వచనం నేను చదువుతా వినండి. అందరితో సమాధానము పరిశుద్ధతయు కలిగి ప్రయత్నించుడి, మరి పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. పరిశుద్ధత లేకుండా ఎవడును కూడా ప్రభువును చూడడు. కాబట్టి అంద మరి పరిశుద్ధత అనేది ప్రతి మానవునికి అవసరం. ప్రియమైన వాళ్ళరా, దేవుని వెతికేటువంటి మానవుడు, దేవుని ఆరాధించాలని కోరుకున్న మానవుడు, దేవునితో పాటు సదాకాలం ఉండాలని కోరుకున్న మానవుని జీవితంలో కలిగి ఉండాల్సిందంటే పరిశుద్ధత, హృదయ పరిశుద్ధత. ఇది పాపమును బట్టి మానవుని జీవితము మలినము చేయబడింది. ఒకరిదా ఇద్దరిదా అంటే లోకంలో అనేకమైన వారిది అనేకము. అంటే బైబిల్ చెప్పే మాట ఏంటంటే ఏ భేదము లేదు. మరి పురుషుడని స్త్రీనేని లేదా చిన్నపిల్లలని పెద్దలని ఏ భేదం లేదు, అందరూ పాపము చేసినారు. దీనిని బట్టి మానవుడు దేవుని రాజ్యంలోకి వెళ్ళలేకపోవడం అనేది మనం చూస్తుంటున్నాం. ప్రియమైన వాళ్ళరా, ఎంత దుఃఖకరమైన విషయం. మానవుడైతే దేవునికి దేవుడితో పాటు ఉండాలని సృజిస్తే మానవుడు తన సొంత ఆలోచనలు, సొంత తలంపులు, సొంత పాప సంబంధమైన వాటిని బట్టి మానవుడు ఏమైపోతున్నాడంటే దేవునికి దూరమైపోతా ఉంటున్నాడు. ప్రియమైన వాళ్ళరా, ఈ మానవుని దూరము బహుదూరం అయిపోతా ఉంది. ఎంత దూరం అంటే దేవుడు మానవుడు కలుసుకోలేనంత దూరం. ఒక మాట చెప్పుకోవాలంటే తూర్పు పడమరలు ఎట్టాగైతే కలుసుకోవో అలాగా మానవుడు దేవునికి సదాకాలం దూరం అయిపోతున్నాడు. కేవలం మానవుడు హృదయంలో ఉంటున్న పాపాన్ని బట్టియే. ఈ పాపమే మానవునికి ఎంతో నష్టాన్ని కలగజేస్తా ఉంది. ప్రియమైన వాళ్ళరా, ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభు మనతో మాట్లాడేది ఏంటంటే దేవుడు మనల్ని ఆశ్రయించాలని కోరుకున్నాడు. దేవుడు మనతో మన సదా ఆయనతో పాటు సదాకాలం మనం ఉండాలని కోరుకుంటున్నాడు. దేవుని యొక్క రాజ్యంలో మనం కూడా సదాకాలం ఉండాలని కోరుకుంటున్నాడు. అయితే మన పాపం అడ్డు వస్తుంది. మన పాపం బట్టియే కదా దేవుని దూరం అయిపోతుంటున్నాం. చాలా మంది దేవుని దగ్గర రావాలంటే, అయ్యా నేను పాపం చేస్తున్నానండి, నేను మరొకటి మరొకటి చేస్తున్నాను, నేను దగ్గర దేవుని దగ్గర రాలేను అంటారు. ఒక్కోసారి అంటా అంటారు, అయ్యా చర్చికి రాండి, లేదంటే ఏదైనా ప్రార్థనలకు వెళ్ళండి అంటే నేను ఇంకా స్నానం చేయలేదు, నా నేను ఇంకా స్నానం చేయకుండా ఉన్నాను అంటారు. అంటే వారికి అర్థమైపోయింది ఏంటంటే పరిశుద్ధంగా ఉంటేనే మానవుడు దేవుని దగ్గరికి వెళ్ళాలనే తలంపు మానవ హృదయంలో కలుగుతాంది. కానీ మానవిక హృదయము పరిశుద్ధత పరచబడాలా అనేటువంటి ఆలోచన కలగడం లేదు. అయితే ఈ లోకంలో మానవుడు అలాగే కొనసాగుతూ ఉంటున్నాడు, పాపములోనే పాపములోనే కొనసాగుతుంటున్నాడు. ఎంతవరకు కొనసాగుతుంటున్నాడు?
ఎంతవరకు వెళ్ళగలడు? ప్రియమైన వాళ్ళారా, మానవుని యొక్క ప్రయాణం ఎంతవరకు అంటే పాపంలో కొనసాగుతూ కొనసాగుతూ వెళ్ళే యొక్క మానవుని యొక్క ప్రయాణము, జీవితము మరణం వరకు కూడా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన వాళ్ళారా, ఈ కొనసాగేటువంటి ఈ యొక్క నేపథ్యంలో, ఈ మధ్యకాలంలో మానవుడు తన పాపం నుంచి విడిపించుకోకపోతే మానవుని జీవితంలో ఎంతో నష్టాన్ని కారణమవుతాడు. ప్రియమైన వారులారా, ఒకసారి ఆలోచిద్దాము. మన జీవితంలో మరి ప్రభువు మనతో మాట్లాడుతుంటున్నాడు, నీ పాపం నుండి విడిపింపగలుగుతుంటున్నావా? ప్రియమైన వారులారా, ఈ భూలోకంలో మనలాగా ఒక వ్యక్తి జీవించేవాడు ఉన్నాడు. తాను ఆలోచిస్తుంటున్నాడు, ఏమనంటే తాను చేసిన పాపాలు తను గుర్తుకొస్తుంటున్నాయి, తను చేసినటువంటి అపరాధాలు తను గుర్తుకొస్తుంటున్నాయి. తనకు అర్థమైపోయింది ఏంటంటే, నేను ఈ పాపములతో అపరాధములతో దోషములతో ఉంటే దేవుని దగ్గరికి వెళ్ళలేను, దేవునితో ఉండలేను, నా జీవితము ఈ పాపముతోనే ముగిస్తుంది, ఈ పాపముతోనే నేనేమైపోతానంటే నా పాపమే నన్ను పట్టుకొని పాతాళానికి తీసుకుని వెళ్తున్నని ఒక వ్యక్తి ఆలోచించి ఉంటున్నాడు. ఆ వ్యక్తి పేరేంటంటే బైబిల్ గ్రంథంలో జక్కయ్య అనేటువంటి మాట మనం చూస్తూ ఉంటున్నాం. జక్కయ్య చూడండి, లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం, లూకా రాజు సువార్త పంతొమ్మిదో అధ్యాయం. ఇక్కడ పంతొమ్మిదో అధ్యాయం మూడో వచనంలో దైవ గ్రంథం మనకు చెప్తా ఉంది ఏమిటంటే, లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం రెండు మూడు వచనాలు, దాని గుండా ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడైన జక్కయ్య అని పేరు గల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను. చూడండి, యేసు ఎవరో అని చూడగో ఎందుకు చూడగోరెనాడు? ప్రియమైన వాళ్ళరా, యేసు ప్రభు వారు అద్భుతములు ఆశ్చర్య కార్యాలు మరి చేసి ఉంటున్నాడు. చనిపోయిన వారిని బ్రతికించి ఉంటున్నాడు. మరి కాలు చేతులు లేని ఆ కుంటి వారికి కాలు చేతులు అనుగ్రహించి ఉంటున్నాడు. పుట్టుగుడ్డి వారికి మరి మరి గుడితనము తీసివేసి చూపు చూపునిచ్చి ఉంటున్నాడు. ఇలాగ ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు ఆయన చేశాడు. అయితే మరి ఈ జక్కయ్య ఆశించిన విధం ఏంటంటే, తన జీవితంలో అన్నీ ఉన్నాయి, డబ్బుంది, బంగారుంది, ఇల్లుంది, ఆస్తులున్నాయి, పిల్లలున్నారు, ప్రియమైన వారిరా అన్నీ ఉన్నాయి. తన జీవితం అంతా కూడా ఏ కొదవ లేకుండా ఉన్నది. అయితే తనకు ఒక కొదవ ఏమిటంటే తన హృదయంలో నెమ్మది లేని స్థితి, తన హృదయంలో ఏదో పోగొట్టుకున్న స్థితి, తన హృదయంలో ఎంతో దుఃఖము వేదన కలిగిన స్థితి. ఈ స్థితి ఎలాగ వచ్చింది జక్కయ్య కంటే, తాను చేస్తున్నటువంటి పాపమును బట్టి తన జీవితంలో ఈ కార్యం జరిగింది. ప్రియమైన వాళ్ళరా, ఆ వ్యక్తి చేసేటువంటి పని ఏమిటంటే ట్యాక్స్ కలెక్టర్, అనగా పన్నులు వసూలు చేసే వ్యక్తి. ప్రియమైన వాళ్ళరా, తాను అనేకమైన వారిని, ఎంతో మంది వారిని బాధ పెట్టిన వాడుగా, వేధించిన వాడుగా, అన్యాయంగా వారి దగ్గర డబ్బు వసూలు చేసిన వాడుగా, ఎంతో మందిని వేధించిన వాడుగా చూస్తూ ఉంటున్నాం. ఈ వేదన తాను చేసిన పాపము, తాను చేసిన తప్పు, తాను చేసిన అపరాధము, తాను చేసిన మోసాలన్నీ కూడా తనకు ఒకసారి గుర్తుకొస్తుంటున్నాయి. తన హృదయము చెడిపోయిందని గుర్తుకొచ్చింది, తన జీవితం చెడిపోయిందని గుర్తుకొచ్చింది, తాను పాపములో ఉన్నాడని గుర్తుకొచ్చింది. ఈ పాపము, తాను చేసిన తప్పులకన్నిటి కూడా శిక్ష అనుభవించాలని గుర్తుకొచ్చింది. ప్రియమైన వాళ్ళరా, ఆ శిక్ష ఏమిటో తనకు అర్థమైపోయింది. ఏంటంటే పాపం వలన వచ్చు జీతము మరణము, అనగా రెండవ మరణము. ఇది అగ్నిగంధములతో గుండె మండేటువంటి గుండము. అనగా పాపము ఏ వ్యక్తి అయితే చేస్తాడో, పాప క్షమాపణ ఏ వ్యక్తి అయితే పొందడో, పాపములోనే జీవిస్తూ తన హృదయమును ఇంకా నష్టపరుచుకుంటాడో ఆ వ్యక్తి వెళ్ళేటువంటి స్థలం ఏమిటంటే నరకము. ప్రియమైన వారులారా, ఈ జక్కయ్యకి అర్థమైపోయింది తాను మరణపు స్థితిలో ఉన్నానని, మరి పాతాళ స్థితిలో ఉన్నానని తనకు అర్థమైపోయింది. చివరికి తాను ఆలోచించింది ఏంటంటే, నేను సదాకాలము దేవునికి దూరం అయిపోతాను, నేను సదాకాలం దేవునికి దూరం అయిపోతాను, నా జీవితమే నష్టపరచబడతా ఉంది అని ఆలోచించిన. ప్రియమైన వాళ్ళరా, ఆ సమయంలో తనకు తనను కరుణించేవాడు, తనకు జాలి చూపేవాడు, తన జీవితాన్ని బాగు చేసేవాడు, తనను ప్రేమించేవాడు ఎవరైతే ఉన్నారు అంటే ఆ వ్యక్తి ప్రభైన యేసు క్రీస్తు వారిని గుర్తించుకుంటున్నాం. ప్రియమైన వారు, ఆ వ్యక్తి గుర్తించినాడు, ప్రభైన యేసు క్రీస్తు వారిని గుర్తించినాడు. రెడీ చేసుకో రెడీ చేసుకోండి. ప్రభైన యేసు క్రీస్తు వారిని గుర్తించినాడు. ప్రియమైన వారిని, ఆ ప్రభైన యేసు క్రీస్తు వారిని గుర్తించిన వ్యక్తి ఏం చేశాడంటే, యేసు ప్రభు వారు తన దగ్గరకు వచ్చాడు. యేసు ప్రభు వారు వస్తే తన జీవితంలోకి, తన ఇంటిలోకి తన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆహ్వానించినాడు. తన ఇల్లు ఎలాంటిదంటే మోసములతో అపరాధములతో నింపింపబడినదిగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి తన ఇల్లు అలాగ ఉంది, అంత మాత్రంగా తన జీవితం ఎలాగుందంటే అపరాధముతో నింపబడి ఉంటున్నదని మనం చూస్తూ ఉంటున్నాం. అపరాధములతో ఇలాంటి వ్యక్తి ఒక పది నిమిషాలు ఒక పది నిమిషాలు అయిపోయింది అయిపోయింది అపరాధములతో నింపబడిన వ్యక్తిగా చూస్తూ ఉంటున్నాం. ఇక తనకు అర్థమైపోయింది ఏంటంటే, తన దగ్గరికి యేసు ప్రభు వారు రాకపోతే, తన ఇంటిలో యేసు ప్రభు రాకపోతే తన జీవితం పాతాళ వశమైపోతుందని తనకు అర్థం చేసుకున్నాడు. ప్రియమైన వాళ్ళరా, యేసు ప్రభు వారు రానే వచ్చాడు. యేసు ప్రభు వారు ఎప్పుడైతే ఆ జక్కయ్య దగ్గరకు వచ్చాడో, జక్క ఇంటికి వచ్చాడో, తనలో ఉన్నటువంటి పాపం కానీ, తనలో ఉంటున్న అపరాధం కానీ, తనలో ఉంటున్న మోసం కానీ ఒక్కసారిగా వెళ్ళిపోయినా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన వాళ్ళరా, యేసు ప్రభు యొక్క రాకడ మంచి మానవుని జీవితానికి చేస్తుంది. ఆయన మానవుని హృదయంలోకి వచ్చినప్పుడు, మానవుని జీవితంలోకి వచ్చినప్పుడు మానవుని జీవితానికి మంచి చేసేవాడుగా, మరి ఆయన మానవునికి హృదయాన్ని పవిత్రపరిచేవాడుగా చూస్తుంటున్నాం. భూలోకానికి వచ్చిన ఆ ప్రభువే భూలోకంలో అనేకమైన వారికి ఎన్నో మేలులు చేసినాడు, ఎన్నో ఉపకారాలు చేసినాడు, ఎంతో మంది స్వస్థపరిచినాడు, ఎంతో మా మరి జీవితాలు కట్టబడి కట్టించాడు. అయితే మానవ హృదయంలో పాడైన హృదయాన్ని కూడా ప్రభువైన దేవుడు మరి బాగు చేసేవాడుగా ఉంటున్నాడు. ఇది గ్రహించాడు జక్కయ్య. ఇది నాన్న నువ్వు జక్కయ్య వలె గ్రహించగలుగుతుంటున్నావా? నీ హృదయము పాడైపోయినది, నీ జీవితం పాడైపోయినది. మనం అనుకుంటాం పాడైపోయింది కదండి అట్లే ఉంటే అండి అనుకున్నాకో, చివరికి ఏమైపోతుందంటే పాడైన జీవితము నశించిపోయేదిగా చూస్తుంటున్నాం. ఏదైనా ఇంటికి చెదులు పట్టిందనుకో, చెక్కకు చెదులు పడుతుందనుకో, ఆ మరి చెదులు పట్టని నీళ్ళని గమ్ముకుంటే ఏమైపోతుందంటే ఇల్లంతా కూడా నాశనము అయిపోతుంది. ఎప్పుడైతే గ్రహించుకొని ఆ చెదులను మనం ఎలాగైతే తొలగించుకుంటామో, మన హృదయంలో ఉంటున్న పాపమును మనం గ్రహించకపోతే ఈ పాపము వ్యాధి అధికమైపోతుంది. చూడండి, మన శరీరంలో ఏదైనా వ్యాధి ఉండదనుకోండి, దాన్ని గ్రహించుకోకుండా మనము అలక్ష్యంగా నిర్లక్ష్యంగా మనం ఎప్పుడైతే ఉంటామో ఆ అలక్ష్య నిర్లక్ష్యము ద్వారా ఏమైపోతుందంటే మా ఆ యొక్క రోగము అధికమైపోతుంది. చివరికి మరణానికి దారి తీసే స్థితిలోకి వెళ్ళిపోతుంది. మానవుని యొక్క పాపం కూడా అలాగే మనం పట్టించుకోకుండా మన హృదయంలో అలాగే పాపముతో ఉంటూ పాపము జీవితం మీద గడుపుతూ పాపంలో జీవిస్తా ఉన్నామనుకోండి, ప్రియమైన వారులరా, ఈ పాపము అధికమైపోతుంది. పాపపు రోగం ఎక్కువైపు చెప్పినాం కదా, హృదయం అన్నిటికంటే మోసకరమైంది, ఘోరమైన వ్యాధి కలిగింది, అది ఎక్కువైపోతుంది. ఈ పాప రోగం మన ఆత్మ జీవితంలోకి పట్టి మన ఆత్మని చేస్తుందంటే చివరికి నశింపజేస్తుంది. శరీర రోగం ఎలాగైతే మరణానికి కారణమవుతుందో ఆత్మరోగం కూడా మన మరణానికి, అనగా మరి ఆత్మ సంబంధమైన జీవితానికి కారణమవుతుంది. ఈ యొక్క జక్కయ్య గమనించినాడు, ఒక వ్యక్తి తన జీవితాన్ని గుర్తించినాడు. ఇక ఎలాగైనా సరే నేను తప్పింపబడాలా, నా ఆత్మను రక్షించుకోవాలా, నా జీవితాన్ని మార్చుకోవాలా, నా జీవితము మరి మరణంలోని జీవంలోకి దాటాలి, నా జీవితము ప్రభువును తెలుసుకోవాలా, పరిశుద్ధతను కలిగి ఉండాలా, నా పాపం నుంచి విడిపింపబడాలని జక్కయ్య ఆలోచించాడు. చూడండి, కొద్ది నిమిషాలు ఆలోచించిన జీవితమే తన జీవితాన్ని పరిపూర్ణంగా మార్చి యేసు ప్రభువును ఆహ్వానించినాడు. యేసు ప్రభు తన ఇంట్లోకి వచ్చినాడు, తన జీవితంలోకి వచ్చినాడు, ఇక మార్చబడ్డాడు. ఎలాగా? ఇది వరకున్న జక్కయ్య కాదు, మోసగాడు, దొంగ, లేకపోతే ఆ ఎన్నో మందిని బాధ పెట్టినవాడు కాదు. ఇప్పుడు తన పాపం నుండి విడిపింపబడిన వాడు, తన జీవితం మార్చబడిన వాడు. ఇది నాన్న ఒకసారి గుర్తించుకో. నీ జీవితం ఎలాగుంది? మోసముతో అపరాధముతో ఉంటున్న జీవితాన్ని మార్చడానికి యేసుక్రీస్తు వారు వచ్చాడు. యేసుక్రీస్తు వారు అందుకే ఈ లోకానికి వచ్చాడు. బైబిల్ గ్రంథం చెప్తా ఉంది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి వచ్చాడు. జక్కయ్య విశ్వసించాడు. తన జీవితంలో జక్కయ్య విశ్వసించడమే కాకుండా, యేసునందు విశ్వాసించడం కాకుండా యేసు ప్రభు ద్వారా రక్షణ పొందినాడు. ఏమని? ఈ ఇంటికి నేడు రక్షణ వచ్చి ఉన్నది, ఈ కుటుంబానికి రక్షణ వచ్చింది, ఈ జీవితానికి రక్షణ వచ్చింది, పాపంలో నుండి శాపం నుంచి విడిపింపబడినారు, మరణంలో నుండి జీవంలోకి దాటాడు. ప్రియమైన వాళ్ళరా, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ప్రభు నీతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితం ఎలాగుంది ఒకసారి ఆలోచించు. నువ్వు అలక్ష్యం నిర్లక్ష్యం చేసి మన శరీరం యొక్క బలహీనతను మనం అలక్ష్యం నిర్లక్ష్యం చేస్తే మన శరీరం ఎంత నష్టకరమో, మన ఆత్మ విషయమై, మన హృదయ విషయమై, మన పాప విషయమై అలక్ష్యము చేస్తే మన జీవితంలో అంతకంటే అత్యధికమైన నష్టం. అది నష్టం ఏమిటి? ఒకటే ఒక మాట చెప్పుకోవాలంటే దేవునికి దూరం అయిపోవడమే నష్టం. మానవుడు మరి దేనికైనా దూరం అయితే పర్వాలేదు, కానీ దేవునికి దూరం అయిపోయినాడంటే జీవితాంతం కూడా తన జీవితంలో నష్టపడేవాడుగా ఉంటాడు. దేవునికి దూరం కాకూడదు. ప్రియమైన వాళ్ళరా, దేవునికి దూరం చేసేటువంటి మన పాప విషయమై మనం ఆలోచించాలి. దేవునికి దూరం అయిపోయే మన పాప విషయమై మనం ఆలోచించి పాపములను మనం ఒప్పుకోవాలి. యేసుక్రీస్తు వారు అందుకే వచ్చాడు ఈ లోకంలోకి, నీ కొరకు, నా కొరకు, సమస్త లోక పరి ప్రజల కొరకు పాపమును క్షమించడానికి, హృదయ శుద్ధి కలిగించడానికి, మరి పాపం నుండి మానవుడు విడిపించడానికి, దేవుని సన్నిధిలో నిత్యము ఉండడానికి కొరకై, మానవుణ్ణి తీసుకుని వెళ్ళడానికి కొరకై ఈ లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు వారు మన పాపాలు భరించినాడు, మన మన యొక్క శాపాలు వహించాడు, మన శిక్షణ వహించుకున్నాడు, ఆయన తన శరీరం పైన భరించినాడు, చనిపోయినాడు, చనికి మరి తిరిగి లేచినాడు, సమాధి చేయబడి తిరిగి లేచినాడు. సజీవుడైన ప్రభు అంటున్నాడు, నా యొద్దకు రండి, నేను మీ పాపాలు కడిగి పవిత్రపరుస్తాను, మీ జీవితాలు మారుస్తాను, రక్షణిస్తాను, మారుమనసిస్తాను. ఈ లోకం తర్వాత సదాకాలము దేవునితో పాటు ఉండేటువంటి బాధ్యతనిస్తాను. ప్రియమైన వాళ్ళ, ఇంత గొప్ప ఉచితమైనటువంటి మాటలు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. నమ్మి విశ్వాసం ఉంచిన మానవుని జీవితంలో గొప్ప సంతోషాన్ని చూడగలము, గొప్ప ఆనందాన్ని చూడగలం. కాబట్టి గుర్తించుకుందాం, దేవుడు పిల్లల్ని ఆశీర్వదిస్తున్నాడు. పిల్లలాంటి యొక్క హృదయం కలిగిన వారు, మరి నిర్మలమైనటువంటి మనస్సాక్షి కలిగిన వారు, పాపము లేనివారు, పాప హృదయము కడగ పాపము నుండి కడగబడిన వారే దేవుని రాజ్యంలో చేరగలరు. ఈ రాయక మా మధ్యాహ్న కాలం ప్రభునితో మాట్లాడుతుంటున్నాడు. అలక్ష్యం చేయొద్దు, నిర్లక్ష్యం చేయొద్దు. ఒక దిన అలక్ష్యం నిర్లక్ష్యం ఎంత నష్టాన్ని కలగజేస్తుందంటే మనకు బాగా తెలుసు. బైబిల్ గ్రంథంలో కూడా ధనవంతుడైన వ్యక్తి వ్యక్తి తన జీవితం అంతా కూడా నిర్లక్ష్యంగా ప్రవర్తించాడు. తన జీవితాన్ని ఆలోచన లేకుండా గడుపుతూ వచ్చాడు, పాపంలో జీవిస్తూ వచ్చాడు. ఎంత నష్టమంటే చివరికి తాను ఈ లోకం విడిచిన వెంటనే పాతాళంలో కన్నులు తెరిచాడు. ప్రియమైన వాళ్ళ ఆలోచించు, తాను బాధపడుతున్నాడు, వేదన పడుతుంటున్నాడు, మరి తాను ఎంతో వేదనతో ఉంటున్నాడు. అయితే ఫలితం ఏమిటి? మరణించిన తర్వాత మానవునికి ఇక క్షమాపణ లేదు. మరణించక మునిపే తన జీవితం మార్చుకోవాలా. ఏదైనా సరే జరిగిన తర్వాత, నష్టం జరిగిన తర్వాత మనం అయ్యో అంటే కుదరదు. నష్టం జరగక మునిపే జాగ్రత్తగా జ్ఞానం కలిగిన వారంగా ఉండాలి. ప్రియమైన వాళ్ళ, మన ఆత్మ విషయమై దేవుడు ఎంత పట్టింపు కలిగి ఉన్నాడండి. మనం రక్షించడానికి కొరకే ఈ లోకానికి వచ్చాడంటే మనం ఎంతగా ప్రేమిస్తున్నాడు, మన కొరకే తాను ఎంతగా ప్రాణం ఇచ్చాడు. ఒక్కసారి ఆలోచించు. ఈ లోకంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నీకు రక్షణ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నీవు ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించు అని నువ్వు అడిగితే చాలు, యేసు ప్రభువా నిన్ను క్షమిస్తాడు, నిత్య జీవం ఇస్తాడు. కాబట్టి ఆ ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచు, నీవు రక్షింపబడతావు, నిత్య జీవంలో ప్రవేశిస్తావు, నిత్య రక్షణ నీకు అనుగ్రహింపబడుతుంది. మీ నిమిత్తం ప్రార్థన చేస్తాము. ప్రార్థన చేసుకుందాము. మనము ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకున్న తర్వాత మరి మీ కార్యక్రమం ఉంటుంది. ప్రార్థన చేసుకుందాము. దా యాదగిరి రండి, ఒక నిమిషం రా, ప్రార్థన చేసేస్తా. మీరు రాకపోతే ఎట్లా? పాప పాప బాబు తీసుకుని రండి. నేను బాబును సిస్టర్ని తీసుకురండి, ఒక నిమిషం ప్రార్థన చేద్దాం. ఎవరు వాళ్ళు రెడీ అవుతున్నారు? ఇంకా రెడీ అవుతున్నారా? సరే నువ్వు రా, నువ్వు కూర్చో, ఒక నిమిషం కూర్చో, ప్రార్థన చేస్తాను, తర్వాత మేము ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, పరలోకమందున తండ్రి యేసు ప్రభు నాను మీకు స్తోత్రాలు. ప్రజలైన వారిని ప్రేమించిన దేవుడు, మానవుడు పాపముతో, అపరాధములతో, దోషములతో, అపవిత్రతతో ఉన్న మానవుని జీవితాన్ని ప్రభువా, మానవుడు నిత్య నరకాగ్ని యొక్క మార్గంలో వెళ్తుంటే మీరు ఈ లోకంలోకి మానవ రూపంలోకి వచ్చి, యేసు క్రీస్తు అనే రూపంలోకి వచ్చి మానవులందరూ రక్షించడానికి కొరకై, మానవుడు తన పాపం నుంచి విడిపింపబడడానికి కొరకై మీరు ఈ లోకంలో మీ యొక్క రక్తమును కార్చారు, చనిపోయారు, సమాధి చేయబడి తిరిగి లేచారు. ఈ సత్యము నిజం ప్రభువా. ఎంతమంది అయితే ఈ సత్యమును గ్రహించి తమ పాపములను ఒప్పుకొని విడిచిపెడతారు వారందరూ నిత్య జీవంలో ప్రవేశిస్తారన్నావు. లేకపోతే మా పాపాలే మమ్మల్ని పట్టుకొని పాతాళానికి తీసుకుని వెళ్తారని మీరు సెలవిస్తూ వచ్చారు. ఇక్కడ కూర్చున్న వారికి ప్రభువా పరిపూర్ణమైన రక్షణ సువార్త ప్రకటింపబడుతూ వచ్చింది. తండ్రి, ఈ కుటుంబాలను రక్షించండి. ఎవరైతే నిత్యరాజ్య సువార్త విన్నారో, దేవుని గురించిన మాటలు విన్నారో, పాప క్షమాపణ యొక్క మాటలు విన్నారో, ప్రభా మారు మనసు మాటలు విన్నారో, తమ హృదయ యొక్క స్థితిని గ్రహించినారో వారు హృదయాల్లో కార్యం జరిగించారు. నిత్య జీవానికి ఎంతమంది అయితే నిర్ణయింపబడ్డారో ప్రభా వారందరినీ కూడా మీరు రక్షణకు దయచేయవలసి మనం చేస్తుంటున్నాం, రక్షించవలసి మనం చేస్తుంటున్నాం. ప్రాముఖ్యంగా మీ దాసుల పార్వతకం బట్టి స్తోత్ర, కుటుంబాన్ని బట్టి వందనాలు, తనకిచ్చిన రక్షణ మారుమనసు బట్టి స్తోత్రాలు. ప్రభా మరి ఎల్షద్దాయి మందిరానికి వచ్చి ఆరాధిస్తూ ఉంటుంది తను ఒక్కతే. ప్రభా అందును బట్టి స్తోత్రాలు, తన కుమారుని బట్టి వందనాలు. యాదగిరిని రక్షించండి, మారు మనసు పాప క్షమాపణతో నింపండి. జీవితంలో ప్రభా ఒకే ఒక జీవితం, ఈ జీవితం తర్వాత ఇంక జీవితం లేదు. ఈ జీవితంలోనే మిమ్మల్ని ఎరిగి మీ యందు విశ్వాసం ఉంచి మీ సన్నిధికి రావాలి ప్రభా, పాపం నుంచి విడిపింపబడాలి. ఈ యొక్క నిజ రక్షణ మార్గము విషయాలను ప్రభా తెలియజెప్పే బాధ్యతను మాకు అనుగ్రహించిన స్తోత్రం. యాదగిరి జీవితం మార్చు తండ్రి, మరి మనం కూడా మీరు అనుగ్రహించారు. కుటుంబాన్ని దీవించునాయన, రక్షించండి ప్రభా, పాప క్షమాపణ నింపండి. ఇచ్చినటువంటి కుమారం బట్టి స్తోత్రాలు, నిత్విక్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తా ఉంటున్నాం. బిడ్డను దీవించి ఆశీర్వించు, రక్షించు, కనికరించు ప్రభా. గత సంవత్సరంలో తండ్రి మరి ఆ ఒక సంవత్సరం అంతా కూడా కాపాడారు, మీకు ఎంత స్తోత్రాలు. రెండవ సంవత్సరంలో ప్రభా ప్రవేశపెట్టారు, మీకు ఎంత స్తోత్రాలు చెల్లిస్తా ఉంటున్నాం. తను మీరు చేసిన మేలును బట్టి వందనాలు చెల్లిస్తా ఉంటున్నాం. తండ్రి దీవించి ఆశీర్వించు నాయన, కనికరించిన బిడ్డను మీదైందో మనిషి ఎదిగే బిడ్డగా చేయండి, ఆశీర్వించండి, దీవించండి. ఆ దినాన మీరు పిల్లలపై చేతులు ఉంచి ఆశీర్వించి దీవించినావు, ఎత్తుకుని మరి ఆశ్రయించినావు. అలాగా నిత్విక్ని కూడా ఆశ్రయించవలసి మనం చేస్తుంటున్నాం. తన జీవితము ప్రభా అనేకమైన వారికి మార్గదర్శకమైన జీవితంగా, రక్షింపబడిన జీవితంగా, నిత్య రాజ్యంలో ప్రవేశించే జీవితముగా ఉండడానికి అనుగ్రహించవలసి మనం చేస్తుంటున్నాం. కనికరించండి ప్రభా. విన్నవారు నిత్యరాజ్య సువార్త విన్నవారు అందరి జీవితాల్లో మారుమనసు దయచేయండి, కనికరించండి. సంపూర్ణంగా మమ్మల్ని మేము మీకు అప్పచెప్పుకుంటూ అందరినీ కూడా మీ హస్తాలకు అప్పచెప్పుకుంటూ ఈరోజు చేసిన ఈరోజు జరిగిన పరిచయం బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ వచ్చిన వారందరిని బట్టి స్తోత్రాలు. ఇంకా బంధువులు రావాలి ప్రభా, వారందరూ కూడా మీరు తీసుకురండి, కనికరించండి. ఓ ప్రభా సహాయం చేయండి. కృతజ్ఞతాపూర్వకంగా స్తుతులు చెల్లిస్తూ మహిమ ఘనత స్తుతి ప్రభావాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ సహవాసం చేరువచ్చిన మనకు, యాదగిరి కుటుంబానికి, కుమారుడు నిత్విక్కి, ఇక్కడ వచ్చిన వారికి అందరూ కూడా ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడయుండు గాక. ఆమేన్. అందరికీ ప్రేరణ.